తెలుగు ప్రజల కొరకు తెలంగాణ ఆంధ్రుల ప్రజలు పదిహేను కోట్ల మంది ఉన్నాం మనం. దేశాన్ని ఎన్టీ రామారావు శాసించాడు, పివి నరసింహరావు శాసించాడు. ఎన్టీ రామారావు ఒంటరి పోరాటం పోరాడి రెండు వందల రెండు సీట్లు గెలిచి బీసీ ఎస్సీ ఎస్టీలు కలుపుకొని తెలుగుదేశాన్ని స్థాపిస్తే, చంద్రబాబు నాయుడు మాలామాదిగల్ని ఎడగొట్టి, బీసీని ఎడగొట్టి, మాలను మోసం చేసి లక్షల కోట్లు సంపాదించి రాజకీయం చేస్తున్నాడు. యథా గురు తదా శిష్య అని ఆ రూట్లో వెళ్ళద్దు తమ్ముడు రేవంత్ రెడ్డి. దేవుడు నిన్ను దీవించాలంటే, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే, గ్రామాల్ని అభివృద్ధి చేయాలంటే, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలంటే, కంపెనీలు పెట్టాలి అంటే, మంచి చేయాలి అంటే డబ్బు కావాలి. డబ్బు కావాలంటే డబ్బు తెచ్చినోడు ఒకడే ఉన్నాడు ఈ దేశంలో. అందుకే మోదీ గవర్నమెంట్ వాడుకుంటున్నారు. అమిత్ షా, రూపాల, రాజ్నాథ్ సింగ్, నితిన్ గడ్కరీ వాడుకుంటున్నారు. మా దేశానికి డబ్బులు ఇప్పించండి అని. ఏ రేవంత్ రెడ్డి, నీ నోట్లో నుంచి నువ్వే కదా పలికావు డిసెంబర్ మూడుని, సార్ పరేడ్ గ్రౌండ్స్ లో మీటింగ్ పెడదాం, అద్భుతంగా ఇన్వెస్ట్మెంట్స్ తీసుకుందాం. పక్కన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పెద్దలందరూ ఉంటుండగా నువ్వే కదా నన్ను అప్రోచ్ అయ్యావు. వెంటనే నేను పొంగిపోయి అక్కడ పొంగులేటి, కోమటిరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క పోటీలో ఉంటే సీఎం పదవికి రాహుల్ గాంధీతో యుద్ధం చేసి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే బాగుంటుందని నా పాత్ర నేను వహించాను, నీకు తెలుసు కదా. ఒక్క ఎంపీని పదిహేడు మందిలో నిలబడుకుంటా నీకు మద్దతు ఇచ్చాను కదా. నీ చుట్టూ ఎవరైనా వచ్చి కుట్ర పంచితే గుండె గీసేస్తానని పేర్లతో సహాల్ని నువ్వు పిలిస్తే మీడియాలో చెప్పాను, సెక్రటరియట్లో చెప్పాను, అసెంబ్లీకి లైఫ్లో రాను. నిన్ను కలవడానికి నువ్వు పిలిస్తే అసెంబ్లీకి రాలేదా ఫిబ్రవరి పదిని? నీకు నేను ఎంత మద్దతు ఇస్తే నన్ను వాడుకొని వదిలేస్తావా? దేవుని శాపానికి గురవుతావా? ఇప్పుడైనా మార్పు చెందితే మన ఇద్దరం కలుద్దాం. సెంటర్లో మీ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ నేను ఒప్పిస్తా. ఇప్పటికైనా ముప్పై ఐదు రోజులు ఉంది, జనవరి ముప్పైని పరేడ్ గ్రౌండ్ లో సమిట్ పెడదాం. లేదా నువ్వు చాలా పవర్ఫుల్ అనుకుంటున్నావు కదా, రాజశేఖర రెడ్డి కంటే వంద రెట్లు తక్కువ, కేసీఆర్ కంటే వెయ్యి రెట్లు తక్కువ. కేసీఆర్ పార్టీ పెట్టి దేశంతో పోరాడి, సోనియా గాంధీతో బీజేపీతో పోరాడి టిఆర్ఎస్ ని గెలిపించాడు. ఆయనే ఇప్పుడు జీరో అయిపోయింది.
ఎవ్వరి పదవి శాశ్వతం కాదు. ఎంత పెద్ద జగన్మోహన్ రెడ్డి సోనియా గాంధీని ఎదుర్కొని నూట యాభై ఒకటి సీట్లు గెలిచిన జగన్మోహన్ ఇవాళ ఏమయ్యాడు? రోడ్లు పాలయ్యాడు, జైలు పాలవుతున్నాడు, కష్టాల్లో ఉన్నాడు. ఆదుకుంటున్నాను కష్టాల్లో ఉన్న వాళ్ళందరి కొరకు మంచి మాట్లాడుతున్నాను. కనుక రా తమ్ముడు రేవంత్ రెడ్డి, ఈరోజే కలుద్దాం రా. నేను ఒక ఫాదర్ ఫిగర్ని నీకు, వయసులో పెద్దోడిని, అనుభవంలో పెద్దోడిని, ప్రపంచంలో పెద్దోడిని, దేవుని దూతను. నువ్వు పలకట్లేదు కనుక నిన్న కాల్ చేశాను, జైపాల్ రెడ్డి ఫోన్ ఎత్తుతాడు, ఆపేస్తాడు. మొన్న కాల్ చేశాను, అటు మొన్న ఏమన్నాడు, సార్ అసెంబ్లీ అయిపోగానే రాత్రి కలుద్దాం అన్నాడు. సామ దాన భేద, ఇది వార్నింగ్. దండోపాయం దేవుడిస్తాడు, ప్రజలందరూ చూస్తారు. అది ఎలాంటి దండోపాయమో రాజశేఖర రెడ్డికి ఒక విధంగా తెలిసింది, పవర్ పోయి కేసీఆర్కి తెలిసింది, నేను కలవను అని నన్ను తిరిగి పంపించేసిన జగన్మోహన్ రెడ్డికి తెలిసింది. అందరికనే బీజేపీ కాంగ్రెస్ నేతలు కలుస్తున్నారు. కనుక ఈ మెసేజ్ నువ్వు తీసుకొని వచ్చే సోమవారం నేను ఇదే హాల్లో సర్పంచుల కొరకు వస్తున్నాను. డిసెంబర్ ముప్పై. ఇప్పుడు కొంతమంది సర్పంచులు వచ్చారు. మీరు సర్పంచులేనా? చేయలేతండి. అబ్బో ఎంతమంది వచ్చారు, thank you. వచ్చే సోమవారం వస్తాను నేను, పది గంటలకు పదకొండు గంటలకు లంచ్ పాలు. ప్రతి సర్పంచ్ని పిల్లండి. వంద రోజుల్లో అభివృద్ధి చేసే బాధ్యత నాది. మీరు బీఆర్ఎస్ తరపున ఇంతకుముందు నిలబడ్డారు, కాంగ్రెస్ తరపున నిలబడ్డారు, అప్పులు పాలయ్యారు, అవునా కదా? వంద రోజుల్లో మీ జీవితాలు మార్చేస్తా. జనవరి ముప్పైని గెలిచిన వారికి మాత్రమే మద్దతు. ఏంటిస్తాను? ప్రతి ఒక్కరికి ఉచిత విద్య, ఉచిత వైద్యం ముందు వంద రోజుల్లో మీ గ్రామ సమస్యలు ఏమున్నాయో తీసుకొని రండి. మే పదో తారీఖు లోపున ముందు వంద గ్రామాలు చేసి చూపిస్తా. మీ బంగారు తెలంగాణ అవ్వలేదు కానీ మీ బంగారు గ్రామాలు చేసి నేను చూపిస్తా. నన్ను నమ్ముతారా? గొర్రెలేమో గొల్లోని నమ్మకుండా కషాయాన్ని నమ్ముతుంది. మీరు ఆ ఇద్దరు కషాయాన్ని నమ్ముతారా? మీరు రెడ్లైనా నాకు ఇబ్బంది లే. ఈవెన్ రేవంత్ రెడ్డి మొన్న కోమటిరెడ్డి ఆహ్వానించాను ప్రజాశాంతి పార్టీలో. ఎందుకు? సంవత్సరం అయింది, నల్గొండ అంతా నాశనం అయిపోయింది. రోడ్లు లేవు, ఊర్లు లేవు, తిండి లేదు, పెన్షన్ లేవు, ఇల్లు లేవు, ఇందిరమ్మ ఇల్లు లేవు, సోనియా గాంధీ ఇల్లు లేవు, ఏమి లేవు, అన్ని వాగ్దానాలు.